ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. వీలైతే తొందరగా ఈ వీడియోని పదవ తరగతి అయిపోయినటువంటి విద్యార్థులకు ఫార్వర్డ్ చేయండి. వీలైనంత తొందరగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని పదవ తరగతి కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు తొందరగా ఫార్వర్డ్ చేయండి. ఎందుకు పదవ తరగతి కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు అంటే ఈరోజు results వచ్చాయి కదా. సో ఈరోజు results వచ్చాయి కాబట్టి results వచ్చిన తర్వాత ఓకే పాస్ అయిన స్టూడెంట్స్, ఓకే మంచి పాయింట్స్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సంతోషంగా ఉంటారు. మరి ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి, ఇంకా కొంతమంది స్టూడెంట్స్ అయితే వాళ్ళు అనుకున్నటువంటి మార్కులు రాకపోతే, వాళ్ళు అనుకున్నటువంటి గ్రేడ్ రాకుండా తక్కువ గ్రేడ్ వస్తే డిప్రెషన్లో ఉండి బాధపడుతూ ఉంటారు. సో అలాంటి విద్యార్థులకు ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా కాబట్టి వీలైనంత వరకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని పదవ తరగతి కంప్లీట్ అయినటువంటి విద్యార్థులకు, స్పెషల్గా ఈరోజు రిజల్ట్ వచ్చింది కాబట్టి, అంటే మీరు ఓకే వీళ్ళకి మార్కులు తక్కువ వచ్చినందుకు వీళ్ళు కొద్దిగా బాధలో ఉంటారు, వీడు ఈ అబ్బాయి ఈ అమ్మాయి ఫెయిల్ అయినందుకు మేబీ కొద్దిగా ఇబ్బంది పడుతుందేమో, మానసికంగా ఇబ్బంది పడుతుందేమో అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళ పేరెంట్స్కి కానీ ఆ విద్యార్థులకు కానీ ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. అయితే ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. సో మీరు టెన్త్ క్లాస్కి వచ్చినప్పటి నుంచి, టెన్త్ క్లాస్లో జాయిన్ అయినప్పటి నుంచి, అంటే నైన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకుని టెన్త్ క్లాస్లోకి వచ్చినప్పటి నుంచి మీ పైన ఎన్నో రకాల ఎక్స్పెక్టేషన్స్ స్టార్ట్ అయి ఉంటాయి. అది నేను అర్థం చేసుకోగలుగుతాను. అంటే అటు నుంచి మీ టీచర్స్ నుంచి కావచ్చు, మీ స్కూల్ నుంచి కావచ్చు, మీ ప్రిన్సిపాల్ నుంచి కావచ్చు, ఖచ్చితంగా ఈసారి టెన్త్ క్లాస్లో మీరు టెన్ జీపీఏ స్కోర్ చేయాలి, సో హయ్యెస్ట్ మార్క్స్ స్కోర్ చేయాలి అని చెప్పి అక్కడ స్కూల్ నుంచి, అలాగే పేరెంట్స్ నుంచి. సో పేరెంట్స్ కూడా చాలామంది పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు టెన్త్ క్లాస్లో జాయిన్ అయినప్పటి నుంచి ఇక టెన్త్ క్లాస్ అనేది ఏదో మూడో ప్రపంచ యుద్ధం లాగా, సో పదో తరగతిలో నువ్వు ఖచ్చితంగా ఇక అందరికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, చాలా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, లేకపోతే లైఫ్ వేస్ట్ అన్నట్లు చాలామంది పేరెంట్స్ తెలిసి తెలియక పిల్లలు ఇక ten by ten marks score చేయకపోతే, హయ్యెస్ట్ మార్క్స్ స్కోర్ చేయకపోతే ఎందుకు పనికిరామము ఈ టెన్త్ క్లాస్లో అన్న విధంగా పదో తరగతిని సో అప్పటి వరకు చదవని విద్యార్థులు కూడా కొద్దిగా సీరియస్నెస్గా సీరియస్గా తీసుకొని వాళ్ళకు వచ్చి రాని సబ్జెక్టుల పైన కూడా హార్డ్ వర్క్ చేస్తూ చదివినటువంటి విద్యార్థులు చాలామంది ఉంటారు. సో ఈ రకంగా టెన్త్ క్లాస్లోకి ఎంటర్ అయినటువంటి ప్రతి స్టూడెంట్ పైన అక్కడ టీచర్స్ నుంచి, ఇక్కడ పేరెంట్స్ నుంచి, ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళారు అనుకో అలాంటి స్టూడెంట్స్, టెన్త్ క్లాస్ బేటా సో ఎలా చదువుతున్నావు, సో ఈసారి ఖచ్చితంగా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి, యాన్యువల్లో మంచి జీపీఏ సాధించాలని చెప్పి అక్కడ చుట్టాల నుంచి ఎక్కడికి వెళ్ళండి, వాడు టెన్త్ క్లాస్ స్టూడెంట్ అయితే, టెన్త్ క్లాస్ విద్యార్థి అయితే ఖచ్చితంగా అవతల నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, ఒక అడ్వైజ్ వస్తుంది, బాగా చదువుతున్నావా, సో మంచి మార్క్స్ స్కోర్ చేస్తావా అనే క్వశ్చన్ వస్తుంది. లేదంటే మంచి అడ్వైస్, బాగా చదువుకో, ఓకే మంచి మార్క్స్ స్కోర్ చేయని చెప్పి. అంటే ఈ రకంగా పదో తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఏమవుతుందంటే వాళ్ళు టెన్త్ క్లాస్లో ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం మొత్తం ఖచ్చితంగా నువ్వు బెటర్ మార్క్స్ స్కోర్ చేయాలి, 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 బెటర్ మార్క్స్ స్కోర్ చేయాలి.
మొత్తం మైండ్లో నింపుకొని వానికి వీలైనంత వరకు, అమ్మాయికి వీలైనంత వరకు పదో తరగతిలో వాళ్ళ శాయ శక్తుల ప్రయత్నం చేసి కష్టపడి చదువుతారు. సరే, కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసినటువంటి స్టూడెంట్స్ గురించి అది వేరే విషయం. సో కంప్లీట్ నెగ్లెక్ట్ చేసి అస్సలు చదవనటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రిజల్ట్ ఏది వచ్చినా వాళ్ళు ఖచ్చితంగా బాధపడరు, ఎందుకంటే వాడు కష్టపడలేకపోతారు కాబట్టి. కానీ కొంతమంది స్టూడెంట్స్ నైన్త్ క్లాస్ వరకు చదవకపోయినా టెన్త్ క్లాస్ని సీరియస్గా తీసుకొని చదివిన వాళ్ళు ఉంటారు. సో టీచర్స్ చెప్పిన మాటలు ఇన్స్పిరేషన్గా తీసుకొని హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు. పేరెంట్స్ చెప్పిన మాటలు ఇన్స్పిరేషన్ తీసుకొని హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు. కొంతమంది వాళ్ళకు వాళ్ళు రియలైజ్ అయ్యి లేదు ఖచ్చితంగా ఈసారి టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ స్కోర్ చేయాలని చెప్పి హార్డ్ వర్క్ చేసిన స్టూడెంట్స్ ఉంటారు. కొంతమంది స్టార్టింగ్ నుంచి హార్డ్ వర్క్ చేసే స్టూడెంట్స్ కూడా ఉంటారు. ఈ రకంగా ఎన్నో రకాల స్టూడెంట్స్ మనకు టెన్త్ క్లాస్ లోపల ఈ అన్ని సబ్జెక్ట్స్ పైన ఫోకస్ చేసి వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు, అయిపోయింది. వాళ్ళు చదువుతున్నప్పుడు వాళ్ళ టీచర్స్ వాళ్ళకు చాలాసార్లు చెప్పి ఉంటారు, ఏమని, మీరు అనుకున్నటువంటి మార్క్స్ స్కోర్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఇన్ కేస్ మీరు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ మీకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి, ఫెయిల్ అయిన వాళ్ళకు మళ్ళీ అవకాశం ఉంటుంది రాసుకోవడానికి అని చెప్పి ఖచ్చితంగా టీచర్స్ చెప్పి ఉంటారు. ఆ విషయం విద్యార్థులకు కూడా తెలుసు. మరి ఫెయిల్ అయిన తర్వాత పాస్ కావడానికి మళ్ళీ అవకాశం ఉందని తెలిసి కూడా ఫెయిల్ అయితే మనస్తాపంతో మరి కొంతమంది విద్యార్థులు ఎందుకు చనిపోతున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే ఆ విద్యార్థి చుట్టూ ఎవరైతే ఉంటారో, అంటే ఆ విద్యార్థికి సంబంధించినటువంటి చుట్టాలు కావచ్చు, సో ఇంకెవరైనా ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, నేను ఫెయిల్ అయితే మా చుట్టాలు ఇంత బాగా చదువుతుంటివి అట్లెట్లా ఫెయిల్ అయినవరా, ఇంత రెగ్యులర్గా స్కూల్కి వెళ్తుంటివి అట్లెట్లా ఫెయిల్ అయినవరా, ఎప్పుడు చూసినా చదువుకుంటూనే ఉంటుంటివి అట్లెట్లా ఫెయిల్ అయినవరా అని చెప్పి ఇలాంటి క్వశ్చన్స్ చుట్టాల నుంచి కావచ్చు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కావచ్చు, ఇంటి పక్కల నుంచి కావచ్చు, వాళ్ళు ఉండే ఏరియాలో ఎవరైనా అడుగుతారేమో, ఈ క్వశ్చన్స్కి నేను ఏం సమాధానం చెప్పాలని చెప్పి ఆ క్వశ్చన్స్కి సమాధానం చెప్పలేక మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. సో నేను ఒక్కటే ఒక్కసారి ఆలోచించండి, ఈ వీడియో చూస్తున్నటువంటి విద్యార్థులు ఈ వీడియో చూస్తున్నటువంటి విద్యార్థులు ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏమనుకుంటున్నారు, నేను ఫెయిల్ అయితే ఎవరేమనుకుంటారు, ఎవరు ఎన్ని మాటలు అంటారు, ఎవరు ఎన్ని రకాలుగా నన్ను ఇన్సల్ట్ చేస్తారో, ఎవరు ఎన్ని రకాలుగా నన్ను అవమానపరుస్తారో, అసలు ఈ లోకంలో నేను ఉండొద్దు, అక్కడ వెళ్ళిపోతే ఏ పని లేకుంటుంది, పీడ పోతుంది అని చెప్పి అనుకుంటున్నారు కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి కళ్ళు మూసుకొని, రియల్గా మీరు ఫెయిల్ అయినందుకు వాళ్ళు వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో, ఇన్సల్ట్ చేస్తారేమో, అవమానిస్తారేమో అని చెప్పి మీరు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయినరే అనుకుందాం. ఒకవేళ ఏదో చేసుకొని ఏదో అఘాయిత్యం చేసుకొని ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోయినరు అనుకోండి, రియల్గా చెప్పండి, మీరు ఏదన్నా చేసుకొని ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతే ఎవరైతే నువ్వు ఫెయిల్ అయితే ఏమన్నా అంటారేమో, ఇన్సల్ట్ చేస్తారేమో, అవమానిస్తారేమో అని చెప్పి అనుకున్నావు కదా, వాళ్ళు నువ్వు చచ్చిపోతే ఏమన్నారా? ఒక్కసారి ఆలోచించు.
నువ్వు భూమి మీద ఈ ప్రాణాలతో లేకు ప్రాణాలతో లేకుండా ఈ భూమి నుంచి వెళ్ళిపోతే వాళ్ళు ఎవ్వరు ఏమనరా? హండ్రెడ్ పర్సెంట్ అంటారు, ఇంతకు ముందు కంటే ఎక్కువ అంటారు. నువ్వు ఫెయిల్ అయితే ఏమరా బాబు ఫెయిల్ అయినావా, ఏమమ్మా ఫెయిల్ అయినావా అంటారేమంతే. అరే ఇంత బాగా చదువుతుంటివి కదా, ఇంత రెగ్యులర్గా పోతుంటివి కదా, రోజు పుస్తకాలతోనే కూర్చుంటుంటివి కదా, ఫెయిల్ అయినావా అంటారేమో. కానీ నీవు కనుక ఫెయిల్ అయినా అన్న ఒక రీజన్తో నువ్వు సూసైడ్ చేసుకొని చచ్చిపోతే మిత్రమా, అవే నోర్లు ఏమంటాయి తెలుసా? టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే చచ్చిపోయిండు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే చచ్చిపోయింది, పిరికిది, పిరికోడు. After all tenth class fail అయితే, పదో తరగతి ఫెయిల్ అయితే దాన్ని ఎదుర్కోలేక మళ్ళీ పరీక్షలు రాయనికి చేతగాక చచ్చిపోయిండు, ఇలాంటి మాటలు అంటారు. నేనేమంటున్నానంటే ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి చచ్చిపోదాం అనుకుంటున్నావు కదా, ఎవరో ఏదో అంటారని చెప్పి, ఎవరో ఏదో నన్ను అవమానిస్తారని చెప్పి, ఎవరో ఏదో నన్ను ఇన్సల్ట్ చేస్తారని చెప్పి నువ్వు చచ్చిపోదామని చెప్పి డిసైడ్ అయినప్పుడు ఒక్కసారి ఆలోచించు, నువ్వు చచ్చిపోతే అంతకంటే ఎక్కువ నిన్ను అంటారు. నువ్వు అనుకోవచ్చు, అనకొకసారి నేను లేకుంటా కదా వినడానికి, అనకొకసారి నేను లేకుంటా కదా నేను వెళ్ళిపోతా కదా వినడానికి. కానీ నేనేమంటున్నానంటే రియల్గా నువ్వు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతే నీ ఫ్రెండ్కు నీలాంటి ఫ్రెండ్ దొరుకుతాడు. రేపొద్దున నువ్వు ఎక్కడన్నా జాబ్ చేయడానికి వెళ్తే అక్కడ నీకంటే మంచి ఎంప్లాయీ దొరుకుతాడు. రేపొద్దున నీకు పెళ్ళి అయితే నీకంటే లైఫ్ మంచి లైఫ్ పార్ట్నర్ కూడా దొరుకుతుంది. కానీ ఈ ప్రపంచంలో రియల్గా నీవు ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతే మీ అమ్మ నాన్నకు నీలాంటి కొడుకు నీలాంటి కూతురు మళ్ళీ రారు, నీలాంటి కొడుకు నీలాంటి కూతురు మళ్ళీ రాదు. పేపర్లలో చూస్తుంటే బాధ అవుతుంది. కొంతమంది అయితే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు లక్షలు పోసి తల్లిదండ్రులు చదివిస్తే కూడా ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. తల్లిదండ్రులకు కడుపు కోత విధిస్తున్నారు పిల్లలు. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. పరీక్షలే జీవితం కాదు, పరీక్షలే జీవితం కాదు. ఒక్క పదవ తరగతి నీ టాలెంట్ను డిసైడ్ చేయదు, ఒక్క పదవ తరగతి నిన్ను డిసైడ్ చేయదు. పదవ తరగతి టెన్త్ క్లాస్ అనేది నీ జీవితంలో ఒక పార్ట్ మాత్రమే, అదే లైఫ్ కాదు. ఇంటర్మీడియట్ కూడా నీ జీవితంలో ఒక పార్ట్ మాత్రమే, అదే లైఫ్ కాదు. ఏదైనా సరే మన జీవితంలో అన్నీ ఒక పార్టే మిత్రమా. ప్రతి దాని నుంచి ఒక లెసన్ నేర్చుకోవాలి. ఏమవుతుందంటే ఫెయిల్ అయితే కొంపలు మునిగిపోతాయా? ఈ రోజు రిజల్ట్ వచ్చి నువ్వు ఫెయిల్ అయినావు అని చెప్పి తెలిస్తే వారం రోజులు అయితే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ప్రతిరోజు నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఏం పని లేకుండా నీ గురించే డిస్కస్ చేసుకుంటూ పలానోడు ఫెయిల్ అయిండు, పలానా అమ్మాయి ఫెయిల్ అయింది అని చెప్పి ఇక ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీ గురించే మాట్లాడుకుంటుంటారా? ఫస్ట్ అది మైండ్లోకి వెళ్ళి తీసే, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి, ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పి ఎప్పుడైతే నువ్వు మైండ్లో పెట్టుకుంటావో బాగా గుర్తుపెట్టుకోండి, జీవితంలో నువ్వు ముందరికి వెళ్ళలేవు, ఏ పని సక్రమంగా చేయలేవు, చేసిన దాన్ని నువ్వు సక్సెస్ని సాధించలేవు, సక్సెస్ సాధించినా దాంట్లో నువ్వు సంతోషాన్ని ఆస్వాదించలేవు. ఎందుకంటే నీ మైండ్లో ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి ఒక రోగాన్ని పెట్టుకున్నావు. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి ఆ రోగాన్ని పక్కకు పెట్టండి. రియల్గా టెన్త్ క్లాసు ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తుంటే దయచేసి చెప్తున్నా బిడ్డ, ఏం కాదు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే ఖచ్చితంగా మళ్ళీ మీకు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి, రాయండి. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి, రాయండి, మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. ఈరోజు నువ్వు ఫెయిల్ అయినావంటే నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఇది మరి ఒక అవకాశం, మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఎందుకు మనం సద్వినియోగం చేసుకోవద్దు? మళ్ళీ ఒక్కసారి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మళ్ళీ రాద్దాం. సో కొంతమంది స్టూడెంట్స్ సప్లిమెంటరీ రాసిన తర్వాత కూడా ఫెయిల్ అవుతారు. అప్పుడు చచ్చిపోవాలన్నా సార్? అవసరమేముంది బాస్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యాన్యువల్ ఎగ్జామ్లో రాసుకుందాం. నేను ఏమంటున్నానంటే థామస్ అల్వా ఎడిసన్ ఉన్నాడు. థామస్ అల్వా ఎడిసన్ కొన్ని వేల సార్లు ప్రయత్నం చేసిన తర్వాత బల్బు కనుక్కున్నాడు అని చెప్పి మనం పుస్తకాల్లో చదివినాం. మరి ఆయన అన్ని వేల సార్లు ప్రయత్నించండి అంటే ఎంత ఓపిక ఉండొచ్చు ఒక్కసారి ఆలోచించండి, అవునా కాదా? అంటే ఈ ఈరోజు మన ఇళ్లలో చూస్తున్నటువంటి ఈ లైట్, ఈ వెలుగు ఏదైతుందో ఈరోజు ప్రపంచం మొత్తం ఈ వెలుగులు చూస్తుందంటే కొన్ని వేల సార్లు ఓడిపోయినా కూడా ఆగకుండా మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ ప్రయత్నం, మళ్ళీ ప్రయత్నం చేసిండు కాబట్టి ఈరోజు మనం వెలుగు చూస్తున్నాం. సో మనం కూడా అంతే మిత్రమా. సో మన జీవితం లోపల కూడా ఏదైనా సరే, నీ ఎగ్జామ్ కాదు బాస్, నీ జీవితంలో ఏ పనైనా సరే నువ్వు చేస్తున్నప్పుడు failure వస్తుంది, failure వస్తుంది, దాన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకోవాలి. failure వచ్చిన తర్వాత మళ్ళీ ముందుకెళ్ళాలి. నా దృష్టిలో రియల్గా ఫెయిల్ అయితే ఫెయిల్ అయినట్లు కాదు, ఫెయిల్ అయితే ఫెయిల్ అయినట్లు కాదు, ఫెయిల్ అయిన తర్వాత నువ్వు పాస్ కావడానికి మళ్ళీ నువ్వు ప్రయత్నం చేయకపోతే అప్పుడు నువ్వు ఫెయిల్ అయినట్లు. సో ఖచ్చితంగా ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు బాధ ఉంటుంది. సార్ మీకేం సార్ మస్తు చెప్తారు, ఫెయిల్ అయినోనికి ఆ బాధ నాకు తెలుసు అంటే రియల్గా ప్రతి ఒక్కరు కూడా ఫెయిల్ అయితే బాధపడొద్దు, ఒక టెన్షన్ పడొద్దు, ధైర్యంగా ఉండండి అని చెప్పి మాలాంటి వాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు, టీచర్స్ కూడా చెప్తూ ఉంటారు. కానీ ఆ విద్యార్థి ప్లేస్లో ఉండి ఆలోచన చేస్తే, ఆ విద్యార్థి స్థానంలో ఉండి ఆలోచిస్తే అది రియల్గా కొద్దిగా బాధాకరమైనటువంటి విషయమే, అది నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఆ బాధలో నువ్వు తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకు అంటున్నాను. బాధ కామనే, ఓకే, ఫెయిల్ అయిన తర్వాత ఓటమి వచ్చిన తర్వాత కొద్దిగా బాధ ఎవరికైనా ఉంటుంది, ఆ బాధని అనుభవించాలి మనం. అంటే ఫెయిల్ అయితే ఎలాంటి బాధ వస్తుందో ఆ బాధలన్నీ నువ్వు అనుభవించుకుంటూ వెళ్తేనే రేపొద్దున ఫ్యూచర్లో నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలుగుతావు, ముందుకు వెళ్ళగలుగుతావు. కానీ ఆ బాధలో తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. అలాగే ఈ వీడియోలో నేను తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో తల్లిదండ్రులు చూస్తున్నట్లయితే సో మీకు అందరికీ రియల్గా నా విజ్ఞప్తి అండి. సో మన పిల్లలకు మార్కులు మంచిగా వచ్చినప్పుడు రియల్గా సంతోషం అనేది ఖచ్చితంగా ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. సో అందరికంటే బెటర్ మార్క్స్ వచ్చినప్పుడు, అనుకున్నటువంటి మార్క్స్ స్కోర్ చేసినప్పుడు సో చాలామంది పేరెంట్స్ కూడా ఓకే నా కొడుకుకు నా కూతురికి చాలా మంచి మార్క్స్ వచ్చాయని చెప్పి చెప్పుకోవడంలో ఆ సంతోషం వేరే ఉంటుంది. కానీ ఒకవేళ అనుకోకుండా మీ పిల్లలు పరీక్షల్లో ఫెయిల్ అయితే అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు? చాలామంది పేరెంట్స్ చూడండి, పిల్లలు వాళ్ళ పిల్లలు పరీక్షల్లో ఫెయిల్ అయితే ఇక వాడి జీవితంలో ఏదో పెద్ద నేరం చేసినట్లు, పెద్ద తప్పు చేసినట్లు వాళ్ళని ఎన్ని మాటలు అంటారంటే అనరానన్ని మాటలు అంటూ ఉంటారు. అంటే నేనేం చెప్తున్నానంటే పిల్లలని ఏ ఏజ్లో ఎలా పెంచాలి అని చెప్పి పేరెంటింగ్ అని ఒక సెషన్ ఉంటుంది. సో ఈ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి పిల్లలతోని, ఒక టెన్త్ క్లాస్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలతోని తల్లిదండ్రులు ఒక ఫ్రెండ్ లాగా వ్యవహరించాల్సి ఉంటుంది. మరి చూడండి, అంటే ఇప్పుడు కొంతమంది పేరెంట్స్ అంటారు, అంటే పిల్లలు ఫెయిల్ అయితే కూడా ఏం అనొద్దా సార్, చప్పుడు చేయకుండా ఉండాలంటే అనాలి. మన పిల్లలు ఫెయిల్ అయితే వాళ్ళని అనాలి, కానీ వాళ్ళని మనం ఎలా అనాలి? వాళ్ళ తప్పుని వాళ్ళు సరిదిద్దుకునేటట్లు, అరే నేను తప్పు చేశాను, అరే ఇక్కడ మిస్టేక్ జరిగింది, దీన్ని నేను సరి చేసుకుంటాను అని చెప్పి వాళ్ళు మళ్ళీ తిరిగి ప్రయత్నం చేసే విధంగా మన మాటలు ఉండాలి. కానీ మనం అన్న మాటల వల్ల వాళ్ళు కుంగిపోయి బాధపడిపోయి ఇక జీవితం నాకు బతకడం వేస్ట్ అని చెప్పి వాళ్ళు అనుకోకుండా చేసుకోరాని అఘాయిత్యం చేసుకుంటే చివరికి నష్టం జరిగేది ఎవరికి? ఒక పేరెంట్స్గా నష్టం జరిగేది మీకే. అందుకే నేను ఏమంటా మన పిల్లలు ఫెయిల్ అయితే సో ఎందుకు ఫెయిల్ అయ్యారు, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఓకే దాన్ని అడగండి. ఒకవేళ మీకు అంత పట్టరానంత కోపం వస్తే ఓకే కోపాన్ని చూ చూపించండి, కోపాన్ని ప్రదర్శించండి, కానీ ఆ కోపం అనేది కొద్ది సమయం మాత్రం చూపించండి. తర్వాత మళ్ళీ వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకొని అడగండి, రీజన్ అడగండి, ఎలా జరిగింది బెట్ట, ఏమైంది బెట్ట, ఏం కాదు, మళ్ళీ సప్లిమెంటరీ ఎగ్జామ్ ఉంటుంది, నువ్వు ఖచ్చితంగా రాయగలుగుతావు, నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావు, నీ గురించి తెలుసు మాకు అని చెప్పి మీ పిల్లలకు సపోర్ట్ ఇవ్వండి. నేనేమంటున్నానంటే సో మన పిల్లలు ఆల్రెడీ వాళ్ళు ఫెయిల్ అయినందుకు ఖచ్చితంగా ఎలా చదివే స్టూడెంట్ అయినా సరే వాడు ఫెయిల్ అయితే వానికి బాధ ఉంటుంది, ఆల్రెడీ మనసులో బాధ ఉంటుంది, భయం కూడా ఉంటుంది. కానీ ఆ బాధలో భయంలో ఉన్నటువంటి విద్యార్థిని మళ్ళీ కన్న తల్లిదండ్రులు కూడా వాడిని అసలు ఇట్లయిపోయినవేంద్రా, నువ్వు వేస్ట్గా ఎందుకు పనికిరావు, ఆ పక్కింట్లో చూడు టెన్ పాయింట్స్ వచ్చినాయి, మన చుట్టాల దాంట్లో చూడు వాళ్ళకి ఇన్ని పాయింట్స్ వచ్చినాయి, సో ఆ పిల్లలకు చూడు ఇన్ని వచ్చినాయి అని చెప్పి వేరే వాళ్ళతో వాళ్ళని కంపేర్ చేస్తూ నువ్వు వేస్ట్, అసలు నీకు ఇంత ఫీజు కట్టినాము, ఇన్ని లక్షలు కట్టినాము, ఇంత పెద్ద స్కూల్లో వేసినాము, ఈ స్కూల్లో వేసినాము అని చెప్పి వాని అనరానని మాటలు అంటుంటే రియల్గా పిల్లలు డిప్రెషన్కు లోన్ అవుతే వాళ్ళ బాధ ఎవరితో చెప్పుకుంటారు చెప్పండి. అందుకే నేను ఏమంటున్నానంటే రియల్గా ఒక తల్లిగా ఒక తండ్రిగా మీ పిల్లలకు ధైర్యం ఇవ్వాల్సింది మీరే. రియల్గా ఒక్కసారి మీ పిల్లలు కనుక ఫెయిల్ అయి ఉంటే, మీ పిల్లలు కనుక మార్కులు తక్కువ వచ్చినాయని చెప్పి బాధలో ఉంటే, వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళని దగ్గరకు తీసుకొని ఒక్కసారి మీరు మనస్ఫూర్తిగా వాళ్ళకి ధైర్యం చెప్పండి. వాళ్ళకి ఎక్కడ లేనంత ధైర్యం వస్తుంది. ఈ సమ్మర్లో వాళ్ళు ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి వాళ్ళు అనుకున్న దానికంటే మంచి రిజల్ట్ సాధించి పెడతారు. నేనేమంటున్నానంటే ఫెయిల్ అయినప్పుడు బాధపడుతున్నప్పుడు మీ పిల్లలకు మీరు ఇవ్వాల్సింది ధైర్యమే, ప్రోత్సాహమే, అంతకుమించి వేరేది ఏం లేదు. సో మీ పిల్లలకు మీరు ధైర్యం ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు? ఒక్కసారి ఆలోచించండి. సో ఒక తల్లిగా ఒక తండ్రిగా మీ పిల్లలు చేసినటువంటి మిస్టేక్ ఏందో వాళ్ళని తెలుసుకోమని చెప్పి, ఆ మిస్టేక్ మళ్ళీ జరగకుండా చూసుకోమని చెప్పి సర్ది చెప్పి మీ పిల్లలకు మానసిక ధైర్యాన్ని ఇవ్వండి. సో చాలామంది పిల్లలు చూడండి, మీరున్నంత స్ట్రాంగ్గా లేరు ఇప్పటి పిల్లలు. సో మీరు యాజ్ అ పేరెంట్గా యాజ్ అ పేరెంట్గా మీరు మీ జీవితంలో ఎన్నో కష్టాలు చూసుంటారు, ఎన్నో ప్రాబ్లమ్స్ చూసుంటారు. ఎన్ని కష్టాలు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని మానసికంగా ఎదుర్కొంటూ ముందుకెళ్తూ ఈ స్టేజ్కి మీరు వచ్చారు. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్ లోపల పిల్లలు చాలామంది పిల్లలు అంత స్ట్రాంగ్ మెంటాలిటీ లేదు. ఏ చిన్న కష్టం వచ్చినా ఏ చిన్న బాధ వచ్చినా వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక ఏదో ఒకటి చేసుకోవడానికి డిసైడ్ అవుతున్నారు. అందుకే ఇలాంటి సమయం లోపల ఖచ్చితంగా మీ పిల్లలకు ఓదార్పు కావాల్సింది ఎవరి దగ్గర నుంచి అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచే.
సో ఈ వీడియో చూస్తున్న తల్లిదండ్రులు అందరూ, సో మీ పిల్లలు కనుక పరీక్షల్లో అనుకున్నటువంటి మార్కులు స్కోర్ చేయకపోయినా, ఒకవేళ ఫెయిల్ అయినా వాళ్లకు మనస్ఫూర్తిగా మళ్ళీ వచ్చే ఎగ్జామ్స్లో వాళ్ళు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఎగ్జామ్స్ మంచిగా రాసి మంచి మార్కులు సాధించేలా కావలసినంత ధైర్యాన్ని మీరు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ thank you thank you very much.